హాయ్ అందరికీ, welcome back to my channel. మనోహరం ఎపిసోడ్ 7కి అయితే స్వాగతం. 1 to 6 ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా అయితే బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి. ఇక పార్ట్ 7 క్లాక్ అయితే వెళ్ళిపోదాం. ఇక మను సోఫాలో అయితే పడుకొని ఉంటాడు. మార్నింగ్ అయితే అవుతుంది. మను వాళ్ళ నాన్న అయితే ఏమైందిరా ఇక్కడ పడుకున్నావు అని చెప్పేసి అడిగితే, ఏం లేదండి డాడ్ అని చెప్పేసి ఫ్రెష్ అయ్యి వస్తా అనేసి రూమ్లోకి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక కళ్ళు అయితే బాగా తిరిగిపోతూ ఉంటాయి. ఇక అట్లానే తల పట్టుకున్నట్లుగా అయితే నుంచొని వెళ్తూ ఉంటాడు. ఇక సంధ్య అయితే ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోతుంటే సంధ్య మనుకి దగ్గరగా అయితే వస్తుంది. ఇక పర్లేదు సంధ్య అనేసి అంటూ ఉంటాడు. పడిపోతుంటే పట్టుకొని మంచం మీద అయితే పడుకోబెట్టింది. ఇక ఫీవర్ చూస్తే తగ్గలేదన్నమాట. ఇక ఆంటీ ఆంటీ అని చెప్పేసి మను వాళ్ళ అమ్మనైతే పిలుస్తుంది. ఇక టవల్తో తల మీద అయితే తుడుస్తూ ఇక జాగ్రత్తగా 2 days time to time మందులేసి మనునైతే నార్మల్ అయితే చేస్తుంది. ఇక దాంతో అత్తగారు మామగారు ఇద్దరు కూడా సంధ్యని ఇలా మారిపోయి మంచిగా ఉంటుందని చెప్పేసి ఇక మనుకి దగ్గరగా ఉంటుందని చెప్పేసి నా కోడలు బంగారం అనేసి అనుకుంటూ ఉంటారు. ఇక thanks సంధ్య, మా వాళ్ళ ముందు ఇలాగే ఉండు అని చెప్పేసి మను అయితే అంటాడు. ఇక దాంతో ఇక సంధ్య అయితే ఇక చాలా ఎక్కువ చేస్తున్నాడు అన్నట్లు, హలో డైవర్స్ వచ్చే వరకే నేనేం చేసినా నా వల్ల నువ్వు ఇలా సిగ్గయ్యావని చెప్పేసి నీకు హెల్ప్ చేస్తున్నాను అంతే అని చెప్పేసి ఇక అనేసరికి అవునా అని చెప్పేసి ఇక thank you అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోహర్ అయితే. ఇక దీంతో ఇక అక్కడే కొన్ని రోజులు అయితే గడిచిపోతాయి. ఇక 16 రోజుల పండగకి జిత్తు వాళ్ళు కాల్ చేసి రమ్మని చెప్తారు. ఇక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్తారనమాట. ఇక అక్కడ జిత్తు ఫ్యామిలీ, ఇక మను ఫ్యామిలీ ఇక అంతా కలిసి ఇక వీళ్ళంతా 16 రోజుల పండుగ అయితే చేసుకొని ఇక సంధ్యకి ఇక వర్షినికి ఇద్దరికి ఆ నల్లపూసలు వేస్తారు కదా, ఇక అవి తాడు మార్చడం ఇలాంటివన్నీ సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ చేస్తూ ఉంటారు. ఇక జిత్తు మను దగ్గరకు వచ్చి సంధ్య ఏమంటుందిరా అని చెప్పేసి అడిగితే ఏం చెప్పాలో తెలియక మారుతుంది, తన్ని మారుస్తాను, ట్రై చేస్తాను అని చెప్పేసి ఉంటాడు. ఇక దాంతో ఇంకేదో చెప్పబోతుంటే ఎవరో పిలిచేసరికి ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇక సంధ్య మను వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నప్పుడు సంధ్య వాళ్ళ అమ్మ మను దగ్గరకు వచ్చి సంధ్య జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. ఇక సంధ్య సంధ్య అనేసి ఇక అత్తగారు అయితే పిలుస్తూ ఉంటారు. ఇక మను వాళ్ళ ఇంటికైతే సంధ్య వాళ్ళు అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇక బయట అయితే మను పొద్దు పొద్దున్నే వర్కౌట్లు చేస్తున్నట్టు మంచిగా ఎక్సర్సైజ్లు ఇవి చేస్తూ ఉంటే అబ్బో ఈ కోతికి ఇలాంటి గుడ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.
సంధ్య. ఇక కిచెన్లో అత్తగారు పిలిచేసరికి ఇక అలానే అయితే వెళ్తుంటే ఏంటా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నీకు వంట చేయడం వచ్చా సంధ్య అనేసి అడిగితే తల అడ్డంగా అయితే ఊపుతుంది. బెండకాయ ఫ్రై చేయడం వచ్చా అని అడిగితే అస్సలు రాదని చెప్తుంది. ఇక దాంతో నేర్పిస్తా నేర్చుకుంటావా, చాలా సింపుల్ ప్రాసెస్ అని చెప్పేసి ఒక బెండకాయ ఫ్రై, టమాటో పప్పు రెండు అయితే నేర్పిస్తుంది. ఈ రెండే ఎందుకు నేర్పిస్తున్నానంటే ఇవి మనుకి చాలా ఇష్టం, ఈ రోజు చేసిన ఈ రెండు వంటలు రోజు తింటాడు అని చెప్పేసి ఇక అందుకే చెప్తున్నాను. ఇవి రెండు నేర్చుకో ప్రస్తుతానికి, ఇక వాడికి తర్వాత ఇంకేమన్నా వండి పెడుతూ అని అంటే సరే అనేసి అంటుంది. సరే ఫ్రెష్ అయ్యిరా జడ వేస్తాను అని చెప్పేసి అంటుంది అత్తగారు. దాంతో ఇలా ఉంటే బాగాలేదు అని చెప్పేసి అనేసరికి ఇక సంధ్యకి కోపం వచ్చి, ఏంటి దేవుడా నా మీద ఇంత కోపమా, నా మీద పగ పట్టావా ఏంటి, ఏంటి ఇది ఇలా ఉన్నారు, జడ అంటారు వంటలు అంటారు, ప్లీజ్ టైంని త్వరగా త్వరగా గడిచిపోనియి అసలు అని చెప్పేసి ఆ దేవుణ్ణి అయితే వేడుకొని ఇక ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వస్తుంది అత్తగారి దగ్గరికి. ఇక అప్పుడు అత్తయ్య అయితే చెప్తూ ఉంటుంది, డ్రెస్ని ఇష్టం వచ్చినట్లు మంచిగా, అంటే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి ప్రతిసారి చీరలు క్యారీ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఓకే, కానీ తలకు మాత్రం ఖచ్చితంగా నూనె అది పెట్టుకుని జడ వేసుకో, లేకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతావు, తలంతా మాడిపోటులాగా వస్తుంది అని చెప్పేసరికి ఇక సరే అన్నట్టు తల ఊపుతుంది. ఇక తలలో ఆయిల్ అయితే రాసి మసాజ్ చేస్తూ ఉంటుంది సంధ్యకి. ఆల్రెడీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్రంతా హీట్ ఎక్కిపోయిన సంధ్యకి ఇక వాళ్ళ అత్తగారు అలా చేసేసరికి చాలా హ్యాపీగా హాయిగా తలంతా తేలిగ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో జడైతే అల్లేసి మంచిగా మల్లెపూలు అయితే పెట్టి, ఇవి మన చెట్టువే పెట్టుకోమ్మా, చాలా మంచిది, చలవ చేస్తుంది నీకు, తలలో హీట్ అంతా లాగేస్తుంది అని చెప్పేసరికి ఇక నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్యకి. ఏంటి అత్తయ్య అనేసి అడిగేసరికి, మీ పెళ్ళైతే మేము కాశీ వస్తాం అనేసి అనుకున్నాము, మావయ్య నేను ఓ 10 డేస్ అలా వెళ్ళొస్తాం, 10 డేస్ అంటే ఒక 10 డేస్ కాదు లోపలే వచ్చేస్తాము, వెళ్ళొస్తామని అంటే, వాడిని బాగా చూసుకుంటావా, వాడికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను, మొన్నట్లాగా నాకెందుకు అనేసి ఊరుకుంటావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంధ్య తలదించుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం ఆ ట్రైన్ అయితే ఎక్కించేసి జాగ్రత్తలన్నీ చెప్పి మను సంధ్య ఇద్దరు కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇంటికి వస్తూ ఉండగా దారిలో స్వీట్స్, ఐస్ క్రీమ్స్ సంధ్య కోసం తీసుకుంటూ ఉంటాడు. నాకు వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు ఇష్టం కదా ఇవి తీసుకో అని ప్రేమగా ఇస్తూ ఉంటాడు. అయితే మనీ అనేసి ఇదిగో మనీ తీసుకో అప్పుడే తీసుకుంటాను అనేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో అర్థమైన మను సరే అని చెప్పేసి మనీ అయితే తీసుకుంటాడు. ఇక అమ్మ వాళ్ళు వచ్చేదాకా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాననేసి అంటాడు. ఇక అయినా నాకెందుకు చెప్తున్నావు, నేను ఇక్కడ ఉండను, మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్య. ఇక మను ఉండొచ్చు కదా నా కోసం అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక సరే మీ అమ్మకి కాల్ చేసి రమ్మంటే తీసుకువెళ్ళి దించొస్తాను అనేసి అంటూ ఉంటే ఇక సంధ్య వాళ్ళ అమ్మకి కాల్ చేసి నేను ఊరు వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు వచ్చేది, ఇక్కడ వర్షిణి జిత్తు ఉన్నారు, మేమే ఊరు వెళ్తున్నాము, వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయడం ఎందుకు, నువ్వు మనుతో చక్కగా అక్కడ ఉండొచ్చు కదా, ఎందుకు ఇక్కడికి వస్తాను అంటావు అని తిడుతుంది. ఇక దాంతో వర్క్ కంప్లీట్ చేసుకున్న మను వెళదామా, మీ అమ్మ మీ వాళ్ళు ఏమన్నారు, తీసుకురమ్మన్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే వెళ్ళను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటుంది. మనుకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక సంధ్య ఇక్కడే ఉంటానంది నాతో అని చెప్పేసి బయటికి వెళ్దామా అనేసి అడుగుతూ ఉంటాడు. సరే వెళదాం అని చెప్పేసి అంటుంది. ఇక దగ్గరలో ఉన్న బీచ్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక బీచ్లో చేయి చేయి పట్టుకొని అట్లా సరదాగా సంధ్యతో ఎంజాయ్ చేద్దాం అనేసి అనుకుంటూ ఉంటాడు. కానీ అక్కడ సంధ్య వెళ్ళిన దగ్గర నుంచి ఇక ఫోన్లో మాట్లాడుతూనే తను ఒక్కటే బీచ్లో అలా అలా తిరుగుతూ మాట్లాడి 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 3 అవర్స్ దాకా అస్సలు మను వైపు రాదు, మనుని చూడదు. ఇక తన పని ఏదో తను చేసుకున్నట్లు ఫోన్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మను బీచ్ ఒడ్డున కూర్చొని ఇక తన గుండెల్లో ఉన్న బాధని ఎవరికి చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో తెలియక ఇక అలానే అయితే కూర్చొని బాధపడతా మౌనంగా గంభీరంగా, నువ్వు కూడా చాలా నీ మనసులో చాలా బాధ ఉంటుంది కానీ పైకి గంభీరంగా ఎలా కనపడుతున్నావు సముద్రమా అని చెప్పేసి, నా గుండెల్లో కూడా చాలా బాధ ఉంది కానీ అది నేను బయటకు కనపడకుండా ఎలా మేనేజ్ చేసుకోవాలో అని చెప్పేసి మౌనంగా చూస్తూ ఉంటాడు. 3 అవర్స్ తర్వాత సంధ్య వెళదామా లేట్ అవుతుంది అనేసరికి నవ్వుతూ సరే వెళదాం అని చెప్పేసి ఇక వస్తూ ఉంటారనమాట. ఇక బీచ్లో వస్తూ ఉంటే ఒక్కసారిగా సంధ్య కాలు స్లిప్ అయినట్లు వాటర్లో జారిపోతూ ఉంటే పడిపోతూ ఉండిపోతుంటే ఇక ఒక్కసారిగా సంధ్య నడుముని ఇట్లా పట్టుకునేసరికి ఇక ఒక్కసారిగా అందరి ముందు అయితే తిడుతుంది, లిమిట్స్ క్రాస్ చేస్తే మాత్రం బాగోదు అని చెప్పేసి అందరి ముందు. ఇక బీచ్కి చాలామంది వస్తూ ఉంటారు కదా, మైండ్ your business ఇట్లా అనేసి బాగా ఓవర్ యాక్షన్ లాగా మాటలు అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇక ఏం చేసేది లేక వదిలేస్తాడు. ఓకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక 4 డేస్ వరకు ఇక మార్నింగ్ అయితే లేచి సంధ్యకి కాఫీ పెట్టి తను కూడా కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి ఇక తను ఆఫ్టర్నూన్ వరకు అయితే తన ప్రాజెక్ట్ వర్క్స్ ఇలా ఉంటాయి కదా, ఆఫీస్ వర్క్ అంతా చేసుకొని ఇక లంచ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాడనమాట. ఇక సంధ్య ఎప్పుడు చూడు ఫోన్లో చాటింగ్స్ మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఒకసారి ఒకరోజు సంధ్య కోసం కాఫీ తీసుకొని వస్తూ ఉండగా సంధ్య ఫోన్లో మాట్లాడుతూ లవ్ you baby అనేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇక ఒకసారిగా ఎదురుగా మను అయితే ఉంటే ఫోన్లో అభినా అనేసి అడుగుతూ ఉంటాడు. అవును అనేసి అంటూ ఉంటుంది సంధ్య. కాఫీ తీసుకో అని చెప్పేసి ఇక లోపల నుంచి బయటకు అయితే వస్తాడు. ఇక తనతో కలిసి కాఫీ తాగుతామని చెప్పి 2 కప్స్ తీసుకెళ్తాడు కదా, ఒక కప్పు సంధ్యకి ఇచ్చేసి బయటకు వచ్చిన తర్వాత రెండో కప్పుని గట్టిగా చేత్తో నలిపేసి ఇక గోడకేసి కొడతాడనమాట. చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చేస్తుంది. దాంతో సంధ్య పరుగు పరుగున అయితే వస్తుంది. గోడంతా రక్తం అయితే ఉంటుంది. కాఫీ కప్పులు పెంకులు అవి గుచ్చుకొని చెయ్యి నిండా బ్లడ్ కూడా కారిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా సంధ్య అరుస్తూ మను దగ్గరకు వచ్చి ఏమైందని చెప్పేసి చేతికి కట్టు కడుగుతూ కట్టు అయితే కడుతూ ఉంటుంది. ఇక దాంతో మనుకి సంధ్య మొహం చూస్తే చాలా ఏడుపు వచ్చేస్తున్నట్లు అనిపించేసి నాకు కట్టొద్దు ఏం వద్దు అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడనమాట. బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక సంధ్యకి మొదటిసారిగా చాలా బాధగా అనిపిస్తుంది. ఇక బయటకు వెళ్ళిపోయిన మను చాలా అంటే చాలా నైట్ వరకు చాలా బాధపడిపోతూ ఇంటికి రాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. తన బాధ ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక ఇక ఒక చోట కారు ఆపి చాలా డ్రింక్ చేసి తన బాధ అంతా ఇక ప్రకృతిలో చెప్పేసుకొని ఇక అయితే ఇంటికైతే వస్తాడు. ఇక అలా వచ్చేటప్పుడే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంటుంది. ఇక వర్షంలో తడుచుకుంటూ వస్తాడు. ఇక ఉరుములు మెరుపులతో తను డ్రింక్ చేసి అర్ధరాత్రి వచ్చేసరికి ఇక తలుపు తీసి పక్కకు వెళ్ళి ఉంచుంటుంది సంధ్య. ఇక తూలుతూ వచ్చి ఇక అక్కడే కింద పడిపోతాడనమాట. అలా వదిలేసి వెళ్ళిపోవడం బాగోదేమోనన్నట్లుగా ఇక సంధ్య మనుని బెడ్రూమ్లోకి అయితే తీసుకెళ్ళి తన బెడ్ మీద అయితే పడేస్తుంది. ఇక ఈ డ్రెస్ అంతా తీయాలా అని చెప్పి నేను మార్చాలా, నాకేం అవసరం ఇవన్నీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏమోలే మళ్ళీ జ్వరం వస్తుందేమో అన్నట్లుగా అయితే ఉంటే ఇక షర్ట్ అయితే తీస్తూ ఉంటే ఇక గుండెల మీద సంధ్య అని లవ్ సింబల్ లాంటిది అయితే ఉంటుంది. ఇక దాంతో షాక్ అయిపోతుంది సంధ్య. ఏంటి నా పేరు ఇక్కడ పచ్చబొట్టులాగా వేయించుకున్నాడా అనేసి చూస్తే ఇక సంధ్య అనేసి లవ్ సింబల్, చేతి నిండా రక్తము, సంధ్య సంధ్య అని చెప్పాను, నా ప్రాణమే నీ కోసం నా ప్రాణమైనా ఇస్తానే అని చెప్పేసి సంధ్య నేనంటే ఎందుకు ఇష్టం లేదు చెప్పు అని చెప్పేసి నేను ఒక వేస్ట్ ఫెలో సంధ్య అని చెప్పి ఇక సంధ్య సంధ్య అనుకుంటూ చాలా అయితే ఏడుస్తున్నట్టు బాధపడుతున్నట్లు ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న సంధ్యకి చాలా ఇబ్బందికరమైన మనసులాగా అనిపిస్తుంది. నెక్స్ట్.